హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నా ఛానల్ చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మేమైతే ఇక్కడ సిరిసిల్లకి వెళ్ళాము మా అత్తమ్మని చూడడానికి. ఆమెకు ఆరోగ్యం బాగాలేదంటే మా చెల్లి, నేను, మా తమ్ముడు, మరదలు అందరు వెళ్ళాం. మా నాన్న అందరం వెళ్ళాం ఫ్రెండ్స్. అక్కడ మా అత్తమ్మని చూసి అలా కూర్చున్నాము మాట్లాడుతూ. చాలా బాగా అనిపించింది మాకైతే. కానీ ఆమె ఆరోగ్యం బాగలేకపోయింది అనేసరికి కొంచెం బాధ అనిపించింది. మా అమ్మ లేదు, మా అమ్మ చనిపోయి నుంచి ఇప్పుడే వెళ్ళాము మా మామ వాళ్ళ ఇంటికి ఫస్ట్, మా అత్తమ్మకి బాగాలేదని. అయితే ఆమెకు మూడు నెలల నుంచి బాగాలేదు కానీ మాకు తెలియదు, అందుకే వెళ్ళలేకపోయినాము. ఇప్పుడు వెళ్ళాము ఫ్రెండ్స్. మా మామ మా అత్తమ్మతోని మాట్లాడుతూ ఉంటే ఇంకా మా అమ్మతోనే మాట్లాడినట్టు అనిపించింది. చాలా అంటే మనసులో ఎంతో బాధ అనిపించింది. ఇంకా ఫస్ట్ టైం వచ్చాము కదా అని. మా మామయ్య వాళ్ళైతే మానే డ్యామ్ చూపించడానికి తీసుకెళ్ళారు. అక్కడ వాటర్ అన్నీ చూసాము, చాలా అందంగా ఉంది వాటర్ అంతా. మానే డ్యామ్ చూసాము, అక్కడ ఫొటోస్ దిగాము. మళ్ళీ అక్కడ నుంచి అయితే చూసి ఫొటోస్ దిగాము, వీడియోస్ తీసుకున్నాము. ఇంకా మా అత్తమ్మ మమ్మల్ని పట్టుకొని ఏడ్చింది బాగా. ఇంటికి అయితే వచ్చాము. ఇంకో కారులో కూర్చుంది మా అత్తమ్మ. చాలా మంచిది, మాకు చాలా ప్రేమ చేస్తుంది. ఇంకా మా అమ్మ లేనప్పటి నుంచి అయితే మాకు రోజు కాల్ చేసేది, ఎలా ఉన్నారమ్మా, ఎలా తిన్నారా, చేసిండ్రా అని చాలా మా బాధలు కూడా తనే మోసినట్టు మాట్లాడేది. చాలా ధైర్యం అనిపించేది మాకు. ఇప్పుడు ఆమెకు బాగలేదంటే చాలా బాధ అనిపిస్తుంది ఫ్రెండ్స్. ఎందుకు మాకే ఇలా అవుతుంది అని చాలా బాధ కలిగింది. అత్తమ్మ వాళ్ళతోనైతే మాట్లాడేసి వాటర్ మొత్తం మేము వీడియో తీసుకున్నాము. చాలా బాగుంది అక్కడ వాటరు. కార్లో నడుస్తూ ఉండంగానే కార్లోనే ఎక్కిన తర్వాత కూడా మేము వీడియో తీసుకున్నాము.
అక్కడ లొకేషన్ బాగుంది.
అక్కడ లొకేషన్ అయితే చాలా బాగా అనిపించింది. చూస్తూ ఉంటే ఇంకా చాలాసేపు అలా ఉండిపోవాలనిపించింది.
కొన్ని రీల్ తీసాము.
కొన్ని రీల్స్ కూడా చేసాం మేము, మా చెల్లి నేను, ఇంకా మా నాన్న కూడా.
ఎంత అందంగా ఉంది అసలు, చుట్టూ కార్ తిరిగినట్టయితే భలే అందంగా ఉంది. ఎవరైనా వెళ్తే కూడా చాలా అందంగా ఉంది లొకేషన్.
నిజామాబాద్ నుంచి వెళ్ళాము.
నిజామాబాద్ నుంచి వెళ్ళాము ఫ్రెండ్స్ మేము అందరం కలిసి.
మళ్ళీ నైట్ వచ్చేసినాం.
ఇంటికి వెళ్ళి అక్కడ మా అత్తమ్మ వాళ్ళు వంటలు చేపించారు. చూసి అక్కడ తినేసి వాళ్ళతోని మాట్లాడి మళ్ళీ రిటర్న్ వచ్చేసాము నిజామాబాద్కి.
ఏగో ఏగో ఓకే ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, లైక్ చేయండి, నచ్చితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.
నా వీడియో నచ్చితే
నాకు అసలు కామెంట్ పెట్టరు,
నా వీడియోలు చూడరు.
వీడియో కూడా చూడరు ఫ్రెండ్స్.
కొత్త కొత్తగా
నాకు చాలా బాధ అనిపిస్తుంది, ఎందుకంటే నేను ఎక్కువ నాకు చదువు ఇంగ్లీష్ కూడా రాదు, కొంచెం తెలుగు వస్తుంది, ఇంగ్లీష్ కూడా రాదు. మా ఇద్దరు అబ్బాయిలు బయట ఉంటారు, అందుకని మీతోని ఫ్రెండ్లీగా ఉండాలి, ఫ్రెండ్స్గా నేను వీడియోస్ చేస్తే మీరు కామెంట్ పెడతారు, లైక్ చేస్తారని నేను వీడియోలు చేస్తున్నాను.
కొంచెం మైండ్ రిలాక్స్గా ఉంటుంది.
మైండ్ రిలాక్స్ ఉంటుందని నేను వీడియో చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీరు కామెంట్ చేస్తే కదా నాకు తెలిసేది, నా వీడియోలు ఇట్లా చేస్తున్నా అలా చేస్తున్నా అని అనిపిస్తుంది. ఇక మా తమ్ముడు, మా మామ, మా నాన్న వాటర్ చూస్తున్నారు. ఇక్కడైతే మొత్తం నిండిపోయింది మానేరు డ్యామ్ అయితే, చాలా అందంగా అనిపిస్తుంది మొత్తం లొకేషన్. మీరు కూడా దగ్గరలో ఎవరైనా ఉంటే చూడండి ఫ్రెండ్స్. మా మా అత్తమ్మ, మా చెల్లి, మా నాన్న.
అయిపోయిందా?
ఓకే ఫ్రెండ్స్, బాయ్. మరి మేమైతే ఇగో ఫోటోలు దిగడానికి ఇలా నిల్చున్నాము. ఆ లొకేషన్ బాగుంది కదా, చాలా బాగుంది. నాకైతే చాలా భలే నచ్చింది. మీకు కూడా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? Bye friends.
వస్తుంది ఇంకో వీడియో.